Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty egg gravy curry. ఎన్నోసార్లు మీరు ఎగ్ గ్రేవీ కర్రీస్ చేసుకుని ఉంటారండి. అందులో ఇదొక వెరైటీ. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఎగ్ గ్రేవీ కర్రీని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. రుచి మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం రెస్టారెంట్లో గ్రీన్ కలర్ ఉండే egg curry ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతే రుచిగా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా మనం ఈ ఎగ్ గ్రేవీ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడన్ని జీడిపప్పులను కూడా వేసుకోండి. వీటిని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కొన్ని ఎక్కువగానే తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువగానే ఉంటాయి. నేను ఇక్కడ మూడు నాలుగు తీసుకున్నాను. ఇలా కట్ చేసి వేసుకొని వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి కారం లేకుండా అంత రుచిగా వస్తుంది కర్రీ. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఉల్లిపాయలు తీసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లగిన తర్వాత వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే ఒక గుప్పెడంతా పుదీనాను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ని పోసి ఇలా చికెన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకోగా ఆయిల్ మనకి ఇంత క్వాంటిటీలో ఉందండి. మీకు ఒకవేళ కర్రీకి తక్కువగా అనిపించినట్లయితే ఇంకొక one teaspoon two teaspoon వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్క, ఒక రెండు యాలకులు, మూడు నాలుగు లవంగాలు, ఒకటి బ్లాక్ ఇలాచీ వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ వేసి మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని అంతా కూడా ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్లో ఈ పేస్ట్ని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇలా మనం ఈ పేస్ట్ వేసుకోగానే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేస్తుందండి. అది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని సైడ్లోకి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం తగ్గించే వేసుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత వేరొక పొయ్యి వెలిగించుకొని దానిపైన ఇలాంటి నాన్ స్టిక్ బాండి పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. బాండి అంచులను పట్టుకొని తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇంకొక సైడ్ మనకి గ్రేవీని ఉడికించుకుంటాను కదా, కారం ధనియాల పౌడర్ వేసాము. అవి బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు పెరుగుని తీసుకొని బాగా చిలికిన తర్వాత ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు వేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. కొన్ని వాటర్ని పోసి బాండిపై మూత పెట్టి ఉడికించుకోండి. ఈలోగా మనం ఇంకొక సైడ్ ఎగ్స్ ఫ్రై చేస్తున్నాం కదా, ఎగ్స్ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేయండి. ఇందులోనే చిటికెడంత ఉప్పు వేసి బాండిని పట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్పూన్తో కాకుండా ఇలా బాండి అంచులు పట్టుకొని కలిపినట్లయితే అన్ని సైడ్లు కూడా ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. ఇంకో సైడు మనకి ఇక్కడ గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయిందండి, దగ్గర పడింది. మధ్య మధ్యలో ఈ గ్రేవీని కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. ఇంకో సైడ్ ఎగ్స్ కూడా ఫ్రై అయిపోయాయండి. ఎగ్స్ ఈ మోతాదులో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కర్రీలోకి వేసుకోవాలి. నేను ఇక్కడ ఎగ్స్కి ఎలాంటి ఘాట్లు పెట్టుకోలేదండి. డైరెక్ట్ ఎగ్స్ని ఉడికించుకొని పొట్టు తీసి ఆయిల్లో ఫ్రై చేశాను. ఇలా అన్ని ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రేవీ చాలా థిక్గా రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చిందండి. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కస్తూరి మేతిని తీసుకొని ఇలా అరిచేతిలోకి తీసుకొని నులిమి వేయండి. ఇలా నులిమి వేయడం ద్వారా మనకి కస్తూరి మేతి కర్రీతో చక్కగా కలిసిపోతుంది. ఇలా నులిమిన తర్వాత మిగిలిన దాన్ని డైరెక్ట్గా ఇలా వేసేయండి. కస్తూరి మేతి ఇలా ఫైనల్గా వేసుకోవడం ద్వారా టేస్ట్ చాలా బాగుంటుంది. కస్తూరి మేతి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి కర్రీ రెడీ అయిపోయి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఎంతో రుచికరమైన high protein egg curry ready అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ రుచికరమైన ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది.
గ్రేవీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి. పెరుగు వేసుకున్నాం కదా, మనకి పులుపు కూడా కరెక్ట్గానే సరిపోయింది. ఇలా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీ, నాన్స్, రోటీ, పుల్కాలోకి కూడా అద్రిపోతుంది. అన్నంతో కలుపుకొని తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరించే కమ్మని టేస్టీ ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ కర్రీ నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.